నిర్మల్ జిల్లాలో ఎన్నికల హడావుడి నెలకొంది. తమను గెలిపిస్తేనే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని అభ్యర్థులు హామీనిస్తున్నారు. కులాల వారీగా సంఘ భవనాలు, దేవాలయాలను నిర్మిస్తామని హామీనిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామాల్లో అభ్యర్థులు ఇంటింటికి తిరుగుతున్నారు.
ఇది ఒకటేమో వార్డు మెంబర్, రెండుకి రెండు కాదు, రెండుకి రెండు దాన్ని తీయాల, సరేనా?
మధ్యలో ఉంటుంది, మధ్యలో గౌన్ గుర్తు వస్తుంది, మధ్యలో గౌన్ గుర్తు వార్డు మెంబర్కి వేయాలా. ఇది మనము సర్పంచ్కి మాత్రం కిందికి వస్తుంది, వేయాలి.
మోటాపూర్ గ్రామంలోని యువత మెచ్చినటువంటి నేత అందరు కలిసి మూతిరాజు కానీ, మా ఎస్సీ సంఘం నుంచి కానీ, గంగపుత్ర కానీ, ఊరు మైనార్టీ కానీ ఊరందరికీ మెచ్చిన నేత, మంచి యువకుడు మాన్పూర్ రమేష్ గారిని ఈ స్వతంత్ర అభ్యర్థిగా ఇక్కడ బరిలో దించడం జరిగింది. అదేవిధంగా నేనున్న హయాంలోని కొన్ని కొన్ని పనులు ఏవైతే ఆ గ్రామ పంచాయతీ అయితే నిర్మాణంలో ఉందో అది 2 లక్షల వరకు నిర్మాణం చేసి అక్కడికి ఆపేసారు. గత పాలకులు అయితే ఎవరున్నారో దాన్ని పట్టించుకోలేరు. ఆ పిల్లర్ల వరకు ఇలా ఆపేయడం జరిగింది. ఇక వారికి ఎలాంటి ఏమన్నా నిధులు వచ్చినా చేసినా కానీ దాన్ని పట్టించుకోకుండా వాళ్ళకి ఏదైతే డబ్బు వస్తుందో దానికి చేసుకొని జేబులు నింపుకున్నారు తప్ప ఇంకా అభివృద్ధి పనులు అయితే ఇక సీసీ రోడ్లు వేసుకొని జేబులు నింపుకున్నారు తప్ప ఇంకా వేరేది గ్రామ పంచాయతీ అట్టనే ఉన్నది. 50 ఏళ్ళ నుంచి కట్టిన గ్రామ పంచాయతీ అట్టనే ఉన్నది. నేను నిర్మాణం చేసిన వారు దానికి మట్టుకే ఒక బేస్మెంట్ లెవెల్ అయింది. కాబట్టి ఇప్పుడు ఈ రమేష్ గారిని మేము గెలిపించుకుంటే మాకు గ్రామ పంచాయతీ నిర్మాణం అయిపోవాలా. అదేవిధంగా మా యువత పిల్లలకు మంచి గ్రంథాలయం ఏర్పాటు చేస్తామని మాకు హామీ ఇచ్చిండు. అదేవిధంగా నేనున్న హయాంలోని ప్రతి ఒక్క పెన్షన్లు ఎన్ని 200 పెన్షన్ల నుంచి నేను 600 పెన్షన్లు పెట్టించడం జరిగింది. ఆ పెన్షన్లకు కూడా ఇక్కడనే ఇప్పిస్తుంటిని. నేను దిగిన తర్వాత పాత ఉన్నటువంటి ఎవరైతే సర్పంచులు ఉన్నారో వాళ్ళు వెల్మల్ బొప్పారం పోవడం వల్ల మా అమ్మలు అక్కలు మా మూటాపురం నుంచి మా ఆడపడుచులు పోయి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఆటోల వాళ్ళ కిరాయి పెట్టుకుంటారు, అక్కడికి పోయినాక చాలా సతాయిస్తారు. నీళ్లు పిల్లలను పట్టుకొని సంకలాలు ఎత్తుకొని చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ బాధలు మేము అన్ని గ్రహించి వాళ్ళ కోసం ప్రత్యేకమైన టవర్ వేపిస్తాం. మూటాపూర్లో టవర్ వేయించి వాళ్ళకి ఇక్కడనే పెన్షన్ మా మూటాపూర్లో తీసుకుంటారు. మేము సౌకర్యం చేసి వాళ్ళకు నీటి సౌకర్యం.
రమేష్ గారు, మన ఊర్లో ఏ సమస్య ఉన్నా మేము తప్పకుండా పరిష్కరిస్తాము. ఆడవాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తాము. సీసీ రోడ్లు, మోర్లు అన్ని చేపిస్తాము. ఎలాంటి వాటర్ సమస్య ఉండదు. మన ఊర్లో అన్ని సమస్యలు దగ్గరుండి మేము పరిష్కరిస్తాం. అందరూ కంపల్సరీ మా ఫుట్బాల్ గుర్తుకి 4వ నెంబర్ ఓటేయండి.
మోటాపూర్ గ్రామంలోని యువత మెచ్చినటువంటి నేత.